మాజీ మంత్రి పేర్ని నాని కూటమి ప్రభుత్వంపై సంచలన వ్యాఖ్యలు చేశారు. అక్రమ కేసులు పెడుతూ తమను వేధించడానికి ప్రయత్నిస్తున్నారు. తమతో పాటు తన కుమారుడు, భార్యపై కూడా అక్రమ కేసులు బనాయించారన్న పేర్ని నాని తాము జైలుకు వెళ్లడానికైనా సిద్ధమని పేర్ని నాని ప్రకటించారు. తమ కుటుంబ సభ్యులపైన ఎన్ని కేసులు పెట్టినా భయపడేది లేదని తెలిపారు. ఎన్ని కేసులు పెట్టినా, జైలుకు పంపించినా తాము jagan వెంటే ఉంటామన్న పేర్ని నాని తమను బెదిరించి లొంగదీసుకోలేరని స్పష్టం చేశారు. తాము న్యాయస్థానంలో పోరాడతామని, అలా కాకుంటే జైలుకు వెళ్తామని కూడా అందుకు సిద్ధంగానే ఉన్నట్టు తెలిపారు. కూటమి ప్రభుత్వం చేస్తున్న ఈ చర్యలను ప్రజలు గమనిస్తున్నారని పేర్ని నాని తెలిపారు. పేర్ని నాని కుటుంబంపై కూటమి ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలకు దిగింది. పేర్ని నాని సతీమణి జయసుధ బెయిల్ రద్దు చేయాలంటూ హైకోర్టును ఆశ్రయించింది. హైకోర్టులో పోలీసులు బెయిల్ పిటిషన్ దాఖలు చేశారు. రేపు హైకోర్టులో బెయిల్ రద్దు పిటిషన్పై విచారణ జరగనుంది. గతంలో పేర్ని నాని భార్యకు జిల్లా కోర్టు బెయిల్ మంజూరు చేసింది. అయితే తాజాగా జిల్లా కోర్టు ఇచ్చిన బెయిల్ రద్దు చేయాలంటూ హైకోర్టులో దాఖలు చేసిన పిటిషన్లో పోలీసులు పేర్కొన్నారు. BNSS 316(5) సెక్షన్లని పెట్టి ఇబ్బంది పెట్టాలని కుట్ర చేస్తుంది. పోలీసులు నాన్ బెయిలబుల్ కేసు పెట్టారు. ఈ సెక్షన్ పేర్ని జయసుధకు వర్తించదని జిల్లా కోర్టు స్పష్టం చేసింది. పేర్ని జయసుధకు ఇవ్వగానే పేర్ని నాని పోలీసులు ముద్దాయిని చేశారు. పేర్ని నానికి హైకోర్టు ముందస్తు బెయిల్ మంజూరు చేసింది. అయినప్పటికీ ఇద్దరికీ బెయిల్ మంజూరైనా ప్రభుత్వం కక్ష సాధింపులకు దిగింది. రేషన్ బియ్యం కేసులో ఎన్నడూ లేని రీతిలో మళ్లీ పేర్ని నాని భార్యని పోలీసులు టార్గెట్ చేశారు. రేపు హైకోర్టులో బెయిల్ రద్దు పిటిషన్పై విచారణ జరగనుంది.